ఈ విషయం మీకు తెలుసా? మంచి ఆహారం కూడా రోగాలకు కారణం కావచ్చు అని. ఏంటి వింతగా ఉందా? ఎక్కడా వినలేదా? అవును, మీరు విన్నది నిజమే. మీరు రోజు బాగానే తింటారు, కానీ గ్యాస్, బరువు, అలసట ఎందుకు తగ్గడం లేదు? నిజం చెప్పాలంటే సమస్య మీ ఆహారం కాదు, మీరు కాదు, మీ జీర్ణశక్తి. ఈ వీడియో ఫుల్గా చూస్తే మీ శరీరం మీద మీకు ఒక కొత్త అవగాహన వస్తుంది. Hi, hello, welcome back to Bhavya Veda. ఈరోజు మనం ఈ వీడియోలో ముందు చెప్పిన విషయం గురించి క్లారిటీగా డిస్కస్ చేద్దాం. ఆయుర్వేద ఫ్యాక్ట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
మనలో చాలామంది మన అగ్నిని మనమే నాశనం చేసుకుంటున్నాం. అదే ఎలా?
ఈ వీడియో పూర్తిగా చివరి వరకు ఉంటే మీ రోజువారీ అలవాట్లలో మీరు చేస్తున్న తప్పులు మీకే అర్థమవుతాయి.
మనలో
మనలో చాలామంది ఏమనుకుంటారంటే మంచి ఆహారం తింటే చాలు ఆరోగ్యం అదే వస్తుంది అని. కానీ అదే ఆహారం ఒకరికి ఎనర్జీ ఇస్తే ఇంకొకరికి గ్యాస్ ఇట్లాంటి సమస్యలు ఇస్తుంది. మరి ఎందుకు ఇలా? అర్థమయ్యేలా చెప్పాలి అంటే ప్రతి రాజ్యంలో ఒక రాజు ఉంటాడు కదా. ఆ రాజు బలవంతుడైతే రాజ్యం మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. అదే రాజు బలహీనమైతే ఏమన్నా ఉందా? రాజ్యం మొత్తం అల్లకల్లోలం, గందరగోళం అవుతుంది. అలానే మన శరీరంలో కూడా ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పేరే జఠరాగ్ని. అగ్ని అంటే అదేం మంట కాదు. అగ్ని అంటే మనం తిన్న ఆహారాన్ని శరీరానికి ఉపయోగపడేలా మార్చే ఒక శక్తి. అగ్ని బాగుంటే ఎంత ఎక్కువ తిన్నా సరే ఈజీగా అరిగిపోతుంది. అదే అగ్ని తక్కువగా ఉంటే మీరు కొంచెం తిన్నా తినకపోయినా గ్యాస్, అజీర్ణం ఇట్లాంటి సమస్యలన్నీ వస్తాయి. అసలు ఈ అగ్ని ఎలా బలహీనపడుతుంది? తక్కువైన అగ్నిని మళ్ళీ ఎలా పెంచాలి? ఈ క్వశ్చన్స్ మీద నేను క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? అసలు అగ్ని ఎలా బలహీనిస్తుంది? ఆ విషయం గురించి తెలుసుకుందాం. ఈ ఐదు తప్పుల వల్లే అగ్ని తగ్గుతుంది. మొదటిగా ఏంటంటే ఆకలి లేకుండా తిన్నాం, దీనివల్ల కూడా అగ్ని తగ్గుతుంది. రెండో కారణం ఏంటంటే అగ్ని చాలా వేడిగా ఉంది. వేడిగా ఉన్న అగ్ని మీద నీళ్లు పోస్తే ఏమవుతుంది? చల్లటి నీళ్లు పోస్తే ఏమవుతుంది? అగ్ని ఆరిపోతుంది. అట్లానే ఆహారం తినేటప్పుడు చాలామంది ఇదే తప్పు చేస్తారు, ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. దీనివల్ల కూడా అగ్ని తగ్గుతుంది. మూడో కారణం ఏంటంటే ప్రతిదానికి ఒక లిమిట్ ఉన్నట్టే అగ్నికి కూడా ఒక లిమిట్ ఉంటుంది, ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితి దాటి మీరు ఏదైనా దాన్ని పనిచ్చినా సరే అది చెయ్యదు, అలిసిపోతుంది. అలానే ఎక్కువగా ఆహారం తినడం వల్ల కూడా, శక్తికి మించి ఆహారం తినడం వల్ల కూడా అగ్ని తగ్గుతుంది. నాలుగో కారణం ఏంటంటే అన్హెల్దీ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా అగ్ని తగ్గుతుంది. కలిసి రాని ఆహారం అగ్నిని గందరగోళం చేస్తుంది అని అర్థం. మరి చివరి కారణం ఏంటి?
సమయానికి భోజనం లేకపోయినా కూడా అగ్ని పరిస్థితి స్థిరంగా ఉండదు. ఓకే, ఇవన్నీ చేసాము, తగ్గింది, అయితే ఏంటి, ఏమవుతుంది అంటే ఆమ ఫామ్ అవుతుంది. ఆమ అంటే పూర్తిగా జీర్ణం కాని ఆహారం. ఇదే శరీరంలో చాలా సమస్యలకి మొదటి అడుగు. ఓకే, ఫామ్ అయింది. ఫామ్ అయిందని చెప్పి మనకెలా తెలుస్తుంది? మనకి బాడీ ఎలా సిగ్నల్ ఇస్తుంది అంటే నాలుక మీద ఒక పొరలాగా తయారవడం, ఆకలి సరిగ్గా లేకపోవడం, తిన్న తర్వాత హెవీగా భారంగా ఉండడం, అలసట రావడం, మల విసర్జన సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ అగ్ని బలహీనంగా ఉంది అని చెప్తున్నాయి అని సంకేతాలు. అంటే మీ బాడీలో ఆమ అనేది ఏర్పడింది అని చెప్పే ఒక సిగ్నల్స్, మనకి శరీరం ఇచ్చే సిగ్నల్స్. మనమే రోజు చేస్తున్న కొన్ని ఆయుర్వేద తప్పులేంటో చెప్పనా? ఆకలి లేకపోయినా తినడం, భోజనం మధ్యలో నీళ్ళు ఎక్కువగా తాగడం, రాత్రి భారమైన హెవీ ఫుడ్స్ తినడం, భోజనం తర్వాత వెంటనే నిద్రపోవడం, ఇవన్నీ అగ్నికి ఒక శిక్ష లాంటివి. ఇలా మీరు చేయడం వల్ల అగ్ని రోజు బాధపడుతుంది, దానికి బాగా పనిష్మెంట్సే లోపల. ఇప్పుడు వరకు చేసింది చాలు, ఇక పైనుంచి దాన్ని మనం శిక్షించొద్దు, దాన్ని కాస్త ఫ్రీగా ఉండనిద్దాం. అలా చేయాలి అంటే ఇక నుంచి అయినా కొన్ని అలవాట్లు మార్చుకుందాం, ఈ కొన్ని తప్పులు చేయకుండా ఉందాం. రోజు గోరువెచ్చని నీళ్లు తాగడం. గోరువెచ్చని నీళ్లు మన అగ్నికి మంచి ఫ్రెండ్ అనమాట, బాగా థిక్ ఫ్రెండ్. సో వాళ్ళిద్దరిని కలిపేయండి. నెక్స్ట్ కాలభోజనం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూసి మీకు అనిపించవచ్చు, అరే అగ్ని మనకి ఇంత హెల్ప్ చేస్తుంది, దానికి మనం ఇన్ని పనిష్మెంట్స్ ఇస్తున్నామా, మనం ఇలా చేయకూడదు అని. లేదా ఈ వీడియో చూసి మోటివేట్ అయ్యి రేపటి నుంచి కాదు ఈ రోజు నుంచే మనం ఒక దినచర్య పాటిద్దామని చెప్పి మీరు ఒక గోల్ సెట్ చేసుకున్నారు అని అనుకుందాం. అలాగా రోజు పన్నెండుకే నేను లంచ్ చేస్తాను, ఇలా టైం టు టైం తింటాను అని చెప్పి మీరు ఒక ప్లాన్ చేసుకున్నారు, షెడ్యూల్. అలా షెడ్యూల్ ప్రకారమే మీరు పాటించండి. అంటే శరీరానికి ఒక సమయం అలవాటు చేస్తే అగ్ని స్థిరంగా ఉంటుంది. ఈ విధంగా కూడా అగ్నిని పెంచొచ్చు. నెక్స్ట్ మితాహారం. ఫర్ ఎగ్జాంపుల్ మీ ముందు మీ ఫేవరెట్ ఫుడ్స్ అన్నీ అరేంజ్ చేశాను. చేసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఈ ఫుడ్ అంతా తినేయాలని అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే కొంత ఫుడ్ తిన్న తర్వాత మన బాడీ మనకి చెప్పిద్ది కదా ఇంకా చాలు అని చెప్పి, అప్పుడు మీరు ఆగకుండా మీ కడుపు నిండా తినేశారనుకోండి, ఇంకేంలా అగ్ని మీ మీద రివెంజ్ తీసుకుంటుంది. ఇకపై ఎలాంటి తప్పు చేయకండి. ఎందుకంటే మన అగ్నికి స్పేస్ కావాలి. ఆ స్పేస్ ఉంటేనే అది దాని పని అది చేసుకోగలదు. ఆ స్పేస్ దానికి కావాల్సిన స్పేస్ కూడా మీరు తీసేసుకుంటే అది ఎక్కడ దాని యాక్షన్ చేస్తుంది. సో కడుపు నిండా తినడం అవాయిడ్ చేసేయండి.
రాత్రిపూట సాధ్యమైనంత వరకు తేలికైన ఆహారం తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఆహారం తిన్న తర్వాత వాకింగ్ చేయడానికి ప్రయత్నించండి, ఎందుకంటే తినంగానే పడుకోకూడదు. నెక్స్ట్, ఆహారం తీసుకునేటప్పుడు సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఆస్వాదించుకుంటా తినండి. అంతేగాని గబగబా ఏదో తొందరలో టెన్షన్స్లో తినకండి. అలా తినడం వల్ల కూడా అగ్ని తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. మనస్సు ప్రశాంతంగా ఉంటే అగ్ని కూడా ప్రశాంతంగా ఉంటుంది, అది గుర్తుంచుకోండి. సో తినేటప్పుడు మీ యొక్క టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఆహారం ప్రశాంతంగా తినడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. అగ్ని బాగుండాలంటే ఒక భోజనం కాదు, రోజు మొత్తం జీవన విధానం ముఖ్యం. అదే ఆయుర్వేదంలో దినచర్య అంటారు. దాని మీద నేను ఒక పూర్తి వీడియో చేశాను. ఈ వీడియో అయ్యాక ఒకసారి చూసేయండి. అప్పుడు ఈ వీడియో మీద ఇంకా అవగాహన, స్పష్టత పెరుగుతుంది. ఈ వీడియో మొదట ఒక ప్రశ్న అడిగాను కదా, గుర్తుందా? మంచి ఆహారం కూడా ఎందుకు సమస్య అవుతుంది? ఇప్పుడు సమాధానం తెలుసుకున్నారా? అగ్ని అని. మీ శరీరం మీతో రోజు మాట్లాడుతుంది, మీరు వినడమే మిగిలింది. ఇలాంటి ఆయుర్వేద సత్యాలు మిస్ కాకుండా ఉండాలంటే Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఆయుర్వేద జ్ఞానం సమయానికి వినిపించాలి, అందుకే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.